ఉల్లి పొట్టే కదా అని పారేస్తున్నారా? ఈ విషయాలు తెలుసుకుంటే పడేయరు. ఉల్లి పొట్టు అనేది మనం సాధారణంగా వంట చేసేటప్పుడు పారేసే భాగం. కానీ ఈ పొట్టులో అనేక రకాల పోషకాలు ఉంటాయి. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. విటమిన్లు, విటమిన్ సి, విటమిన్ ఇ వంటివి చర్మం, జుట్టు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. కాపర్, మాంగనీస్ వంటి ఖనిజాలు శరీరంలోని వివిధ రకాల చర్యలకు అవసరం. యాంటీ ఆక్సిడెంట్లు, వీటి వల్ల శరీరంలోని కణాలకు హాని కలిగించే ఫ్రీ రాడికల్స్ను తొలగించి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. చర్మం ఆరోగ్యం, ఉల్లి పొట్టును ముఖానికి ప్యాక్గా వాడితే ముఖం మెరిసిపోతుంది. ముఖంపై ఉన్న మచ్చలు, మొటిమలు తగ్గుతాయి. జుట్టు ఆరోగ్యం, ఉల్లి పొట్టుతో తలస్నానం చేస్తే జుట్టు రాలడం తగ్గుతుంది. జుట్టు పెరుగుదల వేగంగా జరుగుతుంది. క్యాన్సర్ నిరోధకం, ఉల్లి పొట్టులోని సల్ఫర్ కొన్ని రకాల క్యాన్సర్ల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. డయాబెటిస్ నియంత్రణ, ఉల్లి పొట్టు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఉల్లి పొట్టును నీటిలో మరిగించి చాయ్లాగా తాగవచ్చు. ఉల్లి పొట్టును నీటిలో నానబెట్టి ఆ నీటితో శరీరాన్ని కడుక్కోవచ్చు. ఉల్లి పొట్టును పేస్ట్ చేసి ముఖానికి లేదా తలకు ప్యాక్ లాగా వేసుకోవచ్చు. ఉల్లి పొట్టును అలర్జీ ఉన్నవారు జాగ్రత్తగా ఉపయోగించాలి. ఏదైనా ఆరోగ్య సమస్య ఉన్నట్లయితే వైద్యుని సలహా తీసుకోవడం మంచిది.